హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క మహానంది ఫిలిం న్యూస్లో ADITYA 999 MAX చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. 33 సంవత్సరాల క్రితం ఆదిత్య 369 చిత్రం వచ్చి రికార్డులను సృష్టించిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ చిత్రాన్ని దాదాపు 110 రోజుల్లో పూర్తి చేసి అప్పుడు 1 కోటి ఖర్చుతో ఈ చిత్రాన్ని నిర్మించారు. ఆదిత్య 369 సీక్వెల్పై గత కొన్ని సంవత్సరాలుగా చర్చ జరుగుతూనే ఉన్నది. నందమూరి బాలకృష్ణ పలు సందర్భాల్లో ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించిన సీక్వెల్ తీస్తానని అనౌన్స్మెంట్ చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. ఆ విషయాన్ని స్వయంగా అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే సీజన్ 4లో 6వ ఎపిసోడ్లో తాజాగా నందమూరి బాలకృష్ణ ఒక ప్రశ్నకు సమాధానంగా తన పూర్తి వివరాలను తెలియజేయడం జరిగింది. ఆదిత్య 369 సీక్వెల్గా ADITYA 999 MAX రాబోతుందని, ఇందులో మోక్షజ్ఞ సరికొత్త పాత్రలో హీరోగా కనిపించబోతున్నాడని, ప్రస్తుతం ఈ చిత్రానికి సంబంధించిన వర్క్ జరుగుతుందని, అన్నీ కుదిరితే వచ్చే సంవత్సరం ADITYA 999 MAX చిత్రం విడుదలవుతుందని నందమూరి బాలకృష్ణ క్లారిటీ ఇవ్వటం జరిగింది. ఈ చిత్రానికి సంబంధించినటువంటి నందమూరి బాలకృష్ణ లుక్ కూడా స్పెషల్గా ఈ షోలో ప్రదర్శించడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోను కూడా పైన మీరు వీక్షిస్తున్నారు. ఇప్పుడు నందమూరి బాలకృష్ణ వేసినటువంటి గెటప్ను చూసి నందమూరి అభిమానులు మాత్రం పండగ చేసుకుంటున్నారు. మరో ప్రక్క ఈ చిత్రంలో మోక్షజ్ఞ తేజ హీరోగా కనిపిస్తున్నాడని చెప్పినటువంటి వార్త కూడా నందమూరి అభిమానుల్లో ఉత్సాహాన్ని లేపింది. ఈ చిత్రం రిలీజ్ అయ్యి రికార్డులను ప్రభంజనాన్ని సృష్టించాలని మా Mahanandi TV కోరుకుంటున్నది. ఏది ఏమైనా ADITYA 999 MAX మాత్రం త్వరలో షూటింగ్ ప్రారంభం కాబోతుంది మాత్రం స్పష్టంగా మనకు తెలుస్తున్నది.